శకానికి నాంది పలుకుతూ, నవ సమాజ నిర్మాణానికి రూపుదిద్దుతూ, ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ, మరెన్నో నిందలు భరిస్తూ, ప్రతి ప్రతిపక్ష తంత్రాన్ని కాలరాస్తూ, ప్రతి క్షణం ప్రజాక్షేత్రంలో తిరుగాడుతూ, ఎన్నో దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకోని మన నర్సాపుర పట్టణ రూపురేఖలు మార్చిన కార్యసాధకుడు మన ముదునూరి. బస్ స్టేషన్, రైల్వే స్టేషన్, 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి, ఫిషింగ్ హార్బర్, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ఆక్వా యూనివర్సిటీ, పిల్లలను, పెద్దలను, ప్రయాణికులను అందంగా, ఆహ్లాదకరంగా ఆహ్వానించే విధంగా రూపుదిద్దుకున్న కాటన్ పార్క్, ఇలా ఎన్నో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఇలాంటి కార్యసాధకుడిని, కృషివలుడిని మరలా గెలిపించుకునే సువర్ణ అవకాశం మన ఓటుతోనే. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, గుర్తుకే మన ఓటు.